హాయ్ అండి, అందరికీ నమస్కారం. tirumala వెళ్తున్నారా? ఏమీ ప్లానింగ్ లేకుండా మాకులాగే మీరు కూడా అయితే ఒకసారి ఈ వీడియో చూసేయండి. ఆయన పిలుపు రావాలే కానీ ఎంతసేపు అండి tirumala చేరుకోవడం. నెల రోజుల క్రితం మేమైతే ట్రైన్ టికెట్లు బుక్ చేసుకున్నాము. కానీ వర్షం వల్ల ట్రైన్ అయితే రద్దయింది. అప్పుడు అనుకున్నాము, మనం వెళ్దామంటే కాదు, ఆయన మనల్ని కొండకైతే రప్పించుకోవాలి, ఆయన దర్శనం ఇవ్వాలి అని అనుకున్నాము. తర్వాత వెంటనే రెండు రోజుల్లో మళ్ళీ ట్రైన్ టికెట్లు అయితే బుక్ చేసుకుని tirumala yatra అయితే బయలుదేరుతున్నాము తొమ్మిది సంవత్సరాల తర్వాత. ముందు మనం దైవ దర్శనానికి వెళ్ళినప్పుడు ఇంట్లో దీపం పెట్టుకుని బయలుదేరుతాం కదండి. ఇంట్లో దేవుడికైతే పూజ చేసుకుని ట్రైన్లో తినడానికి కొన్ని స్నాక్స్, కొంచెం టిఫిన్ కూడా చేసి పట్టుకెళ్తున్నాము. ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ చాలా సంవత్సరాల తర్వాత వెళ్తున్నాం కదా, చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడో పిల్లలు చిన్నప్పుడైతే వెళ్ళాము, ఇప్పుడు పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయ్యారు కదా. ఇంకా అలా ట్రైన్ ఎక్కేసి ట్రైన్ వెళ్తుంటే మనసులో ఏదో ఆనందమండి. స్వామి దర్శనం ఎప్పుడెప్పుడు చేసుకుందామా అని అనిపించింది. చాలా ఆనందంగా అయితే ఉంది ఆ రోజంతాని. ఎలాగో పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, ఇంకా మూడవసారి alipiri mettlu అయితే ఎక్కుదామనుకున్నాము. రాజమండ్రి గోదావరి చూడండి, నిండు కుండలాగా ఎంత అందంగా ఉందో. గోదావరి వచ్చినప్పుడు ఒక కాయిన్ నీటిలో అయితే వేసి దండం పెట్టుకుని తిరుమలకైతే చేరుకున్నాము. మేమైతే రూమ్స్ కానీ ఏమీ బుక్ చేసుకోలేదండి. ట్రైన్ టికెట్లు ఒకటి చేసుకుని అక్కడికి వెళ్ళాక అన్నీ తెలుసుకుందామని అలా వెళ్ళిపోయామంతే. అలా ఆటో దిగి స్వామివారి కొండను చూడగానే చాలా హ్యాపీ అనిపించింది. స్నానం అయ్యి చేయడానికి వాష్రూమ్లు అయితే మెట్లకి దగ్గరగా లేవండి, కొంచెం దూరం వెళ్తే వాష్రూమ్లు అయితే ఉన్నాయి. ఫ్రీగానే మనం స్నానం అయ్యి చేసుకుని ఫ్రెష్ అయిపోవచ్చు. టిఫిన్ చేసేసి మెట్లు ఎక్కుదామనుకున్నాము. కానీ alipiri మెట్ల దగ్గర టిఫిన్ అయితే అస్సలు బాగోలేదండి. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే. రైల్వే స్టేషన్ దగ్గరే టిఫిన్ తినేయడం బెస్ట్ అనిపించింది. ఇంకా ఫ్రెష్ అయిపోయాక టిఫిన్ కూడా చేసేసి లగేజీ కౌంటర్కి అయితే వచ్చామండి. అక్కడ కొండ కింద ఫ్రీగా లగేజీ అయితే పెడతారు. ఒక టోకెన్ అయితే మనకిస్తారు. లగేజీ కౌంటర్ దగ్గర లైన్లో నిలబడి లగేజీ కూడా ఇచ్చేసామండి. స్వామివారిని దర్శించుకోవడానికి భూదేవి కాంప్లెక్స్లో నాలుగు గంటలకైతే టోకెన్ ఇస్తారంటండి సాయంత్రం. టోకెన్ తీసుకుంటే లేట్ అవుతుందని టోకెన్ అయ్యి ఏమీ తీసుకోకుండా మెట్ల మార్గం ద్వారా nadaka మార్గం అయితే ప్రారంభించామండి. లగేజీ అవి పెట్టేశాక మనం లగేజీ ఇచ్చాక మన మొబైల్ నెంబర్ అయితే తీసుకుంటారు. మన మొబైల్కి అయితే మెసేజ్ వచ్చేస్తుంది, కొండ మీదకైతే లగేజీ రీచ్ అయిపోయిందని. చూడండి ఎంతమంది లగేజీ ఉందో. ఇలా అయితే తీసుకువెళ్ళి ఒక ట్రాక్టర్లో కానీ వ్యాన్లో కానీ వేసేస్తారు. వాటికి లోకల్ అయ్యి సరిగ్గా వేసుకోవాలి మనం. మొదటి మెట్టు దగ్గర ఒక కొబ్బరికాయ అయితే కొట్టాలి కదండి, అది ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్తే సరిపోను అనిపించింది. ఒక చిన్న కాయకైతే యాభై రూపాయలు అయితే తీసుకున్నారండి.
ఎలా అయినా ఆడవాళ్ళు కొంచెం ఖర్చు దగ్గర ఆలోచిస్తారు కదండి, అందుకే చెప్పాను. స్టార్టింగ్ మెట్టు దగ్గర అయితే కొంతమంది జనం అయితే ఎక్కువగానే ఉంటారు. ఎందుకంటే కొబ్బరికాయ కొట్టి హారతి కర్పూరం అవి వెలిగిస్తారు కదా. కొబ్బరికాయ కొట్టేసి స్వామి నాకు నడిచే ఓపిక ఇవ్వి తండ్రి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని ఆ స్వామివారికి ఇంక సాష్టాంగ నమస్కారం కూడా చేసుకుని మెట్లు ఎక్కడం ప్రారంభించాము. దారిలో కొన్ని కొన్ని దేవాలయాలు అయితే వస్తాయండి. సీతారాముల వారిది, ఇంకా చాలా చాలా దేవాలయాలు అయితే వస్తాయి. వాటిల్లోకి వెళ్తే చాలా అందంగా, చాలా మనశ్శాంతిగా, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందండి. అంతా బాగానే ఉంది కానీ పిల్లలైతే చక్కగా ఎక్కేశారు. గాలిగోపురం వచ్చేదాకా నేనైతే కొంచెం మెట్లయితే ఎక్కలేకపోయానండి. కొంచెం ఆవేశంగా, కొంచెం ఎనర్జీ లేనట్టయితే అనిపించింది, తల తిరుగుతున్నట్టు. అయినా స్వామివారిని మనసులో తలుచుకుని గోవిందా గోవిందా అనుకుని నెమ్మదిగా అయితే మెట్లు ఎక్కేశాను. మెట్లు ఎక్కేటప్పుడు నేను అనుకునేదాన్ని, పసుపు కుంకం హారతి కర్పూరం కూడా పెట్టి మెట్లయితే ఎక్కుతున్నారు, వాళ్ళైతే చాలా గ్రేట్ కదా. చిన్న చిన్న పిల్లలండి, ఎంత చక్కగా మెట్లు ఎక్కేశారో. వాతావరణం కూడా చాలా అందంగా, మనశ్శాంతిగా, చుట్టూ పచ్చని చెట్లతో చాలా అందంగా అనిపించిందండి. మొదటి రెండు వేల మెట్ల దాకా కొంచెం కష్టంగానే ఉంటుంది. తర్వాత అయితే కొంచెం పర్లేదండి, మోకాల పర్వతం మెట్లు వచ్చేదాకాని. మా పిల్లలు అందరూ అక్కడ రాళ్ళతో ఇల్లు కట్టుకున్నారు కదా, నేను కడతానమ్మా అని వాళ్ళు ఎన్నంతస్తులు కడతారో మరి వెళ్ళి రాళ్ళైతే పేర్చుకుంటున్నారు. మేమైతే ఓ దిక్కున కూర్చొని చెప్తున్నాం వాళ్ళకి, ఒకరి పేర్చిన రాయి అయితే మనం తీయకూడదు, పక్కన విడిగా ఉన్న రాయి అయితే తీసుకుని ఇల్లు అయితే కట్టుకోండి అని చెప్తున్నాము నేను మా వారుని. ఇంకా దారిలో అలా కొంచెం దూరం వెళ్ళేసరికి కొన్ని జింకలైతే కనిపించాయండి. పిల్లలు వాటిని చూసి చాలా ఎంజాయ్ అయితే చేశారు. పిల్లలు కదా, వాళ్ళైతే చాలా ఫాస్ట్గా ఎక్కేశారు. మాకే కొంచెం నడవడానికి టైం అయితే పట్టింది. కొండ మీదకి చేరుకోవడానికి ఐదు గంటల టైం అయితే పట్టిందండి. అలా అన్నీ చూసుకుంటూ వెళ్ళేసరికి అమ్మయ్య గాలిగోపురం అయితే రానే వచ్చింది అనుకున్నాము. ఎందుకంటే కొంచెం మెట్లు ఎక్కకుండా నడిచి వెళ్ళొచ్చు కదా అని. తర్వాత అక్కడ తినే స్నాక్స్, టిఫిన్లు, ఇంకా రకరకాలవన్నీ దొరుకుతాయండి ఎవరైనా తినాలనుకునే వాళ్ళు. కానీ నడిచేటప్పుడు కొంచెం తినడం తగ్గిస్తే సింపుల్గా అయితే ఎక్కేవచ్చు, హెవీగా అయితే అనిపించదు మనకి. రెండుసార్లు ఎక్కాం కానీ ఏమీ గుర్తులేదు. ఇక్కడికి వచ్చాక మెట్లయితే ఉండవు కదా, నడక మార్గం ఎక్కువగా ఉంటుంది అనుకున్నాము. కానీ మళ్ళీ మెట్లయితే మొదలైపోయాయి. ఇక్కడ ఈ దంపతులు చూసి మెచ్చుకోవచ్చండి, వయసు ఎక్కువగా ఉన్నా సరే మాకన్నా ఫాస్ట్గా మెట్లయితే ఎక్కేశారు. వాళ్ళేమంటున్నారంటే ఈ కాలం పిల్లలు అసలు మెట్లు ఎక్కలేకపోతున్నారు, ఇంకా మనం కొంచెం వాకింగ్ ఎక్కువగా చేసి ఫుడ్ అయ్యి తగ్గించుకుంటే, లిమిట్గా తింటే ఇంకా ఫాస్ట్గా మెట్లయితే ఎక్కేవచ్చని వాళ్ళు అనుకుంటున్నారు. మాకన్నా వాళ్ళే ఫాస్ట్గా ఎక్కారండి మెట్లు అయితేని.
మెట్లన్నీ ఎక్కేశాక ఆంజనేయ స్వామి వారి విగ్రహం అయితే వచ్చింది. ఇక్కడి నుంచి మనకి nadaka మార్గం అయితే మొదలవుతుందండి. మెట్లు ఎక్కడం కన్నా నాకు నడిచేయడం సులువుగా అనిపించింది. మా వారికైతే మెట్లు ఎక్కడం సులువుగా అనిపించింది అంటండి. చాలామంది అయితే మెట్లు ఎక్కలేరు కదా, మరి అదేంటో మరి. కొంచెం దూరం వెళ్ళాక ఇక్కడ దుప్పునైతే చూసాము. పిల్లలైతే కొంతసేపు దారిదా ఉండి ఫోటోలు అవి తీసుకున్నాక మోకాల పర్వతం మెట్ల దాకా అయితే చేరుకున్నామండి. చిన్న చిన్న పిల్లలు మోకాల పర్వతం మెట్లన్నీ ఎక్కేశారండి. మేమైతే ఒకరు తొమ్మిది, ఒకరు పదకొండు, ఇరవై ఒకటి అలా నలుగురం అయితే కొన్ని కొన్ని మెట్లు అయితే ఎక్కాము. మోకాలతో ఉన్నాయి అయితే మామూలుగానే నడిచేసాము. స్టార్టింగ్ స్టార్టింగే మనం కొండ ఎక్కేటప్పుడు కొన్ని మెట్లు ఎక్కేశాక ఒక గోడ మీద వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఉంటుంది కదండి. అక్కడ మనం ఏదైనా ఒక కోరిక అనుకోవాలంట. అక్కడ ఒక పెద్ద ఆయన అయితే చెప్పారు. అక్కడ మన మనసులో ఉన్న కోరిక అయితే చెప్పుకుని తర్వాత సాష్టాంగ నమస్కారం అయితే చేసుకున్నాము. చివరికి మెట్లయితే పూర్తి చేసాము. పసుపు కుంకుమ వేసి మళ్ళీ కొబ్బరికాయ కొట్టేసి కొండ మీదకైతే చేరుకున్నామండి. రైల్వే స్టేషన్ దగ్గర విష్ణు నివాసంలోని alipiri mettla మార్గం దగ్గర భూదేవి కాంప్లెక్స్లోని ఇంకొక మరొక చోట టోకెన్లు అయితే ఇస్తారంటండి స్వామివారిని దర్శించుకోవడానికి. సాయంత్రం నాలుగు గంటల దాకా ఉంటే మనకు ఆ టోకెన్ అయితే వస్తుంది. కొండ మీదకి చేరుకోగానే కొంచెం దూరం నడిచాక కొండ కింద లగేజీ అయితే పెడతాం కదండి, అవి టోకెన్ చూపించి ఒక ట్వంటీ రూపీస్ ఇస్తే మన లగేజీ మనకైతే ఇచ్చేస్తారు. తర్వాత మనం రూమ్ అయ్యి ఏమీ తీసుకోలేదు కాబట్టి మేము లగేజీ కౌంటర్ పక్కనే madhava niyalam ఉంది, ఇంక అందులోకైతే వెళ్ళిపోయాము. లగేజీ పెట్టుకోవడానికి లాకర్, బాత్రూమ్లు అన్నీ ఉన్నాయండి. స్నానం చేసే దగ్గర కొంచెం వెయిటింగ్ చేస్తే అడ్జస్ట్ అయిపోయే వాళ్ళు అయితే ఇంచక్కడగా అడ్జస్ట్ అయిపోవచ్చండి. మేమైతే అడ్జస్ట్ అయిపోయాము. మా వారు మా అబ్బాయి తలనీలాలు అయితే సమర్పించుకున్నారు. మేమైతే స్వామివారికి కత్తెరలు ఇచ్చేసి ఫ్రెష్ అయిపోయి వెంగమాంబ అన్నసత్రంలోకి అయితే వెళ్ళాము భోజనం చేయడానికి. అబ్బా ఏముందండి టేస్ట్ అయితే అమృతంలా ఉంది. సాంబార్ అయితే చాలా చాలా బాగుంది. మధ్యాహ్నం మేము మాధవ నిలయంలోకి వెళ్ళగానే అక్కడ ఫ్రీ అన్నదానం కూడా ఉంది. అక్కడ భోజనానికైతే వెళ్ళిపోయాము. సాంబార్ అన్నం పెరుగన్నం అయితే పెట్టారు. సాంబార్ అన్నం టేస్ట్ అయితే జన్మలో మర్చిపోలేమండి. ఇంకా నాకు గుర్తొచ్చినప్పుడల్లా నోరు ఊరుతూనే ఉంది. వెంకటేశ్వర స్వామి దర్శనం కన్నా ముందు varaha swami దర్శనం అయితే చేసుకుని మేమైతే టోకెన్ తీసుకోలేదు కదండి, సర్వదర్శనానికి అయితే వెళ్ళిపోయాము. లైన్లో పెద్ద జనం ఏమీ లేదు. పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్తే ఒక గదిలో అయితే పెట్టేశారు మమ్మల్ని. నైట్ అంతా అక్కడే నిద్రపోయాము. మార్నింగ్ అయితే ఓపెన్ చేశారు. మొబైల్ని అయితే ఇచ్చేసి దారిలో మధ్యలో కొంచెం దూరం వెళ్ళాక టోకెన్ అయితే ఇచ్చారండి. ఇంకా ఆ టోకెన్ తీసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెట్టేశాము, స్వామి దర్శనం అయిపోతుంది కదా అని. మళ్ళీ ఇంకో రూమ్లో అయితే పెట్టేశారు. పైకి వెళ్ళేసరికి ఆ టోకెన్ మీద తెల్లవారుజామున నాలుగింటికి మర్నాడు దర్శనం అవుతుందని ఉందండి. ఇంకా చూసుకోండి, మాకు అయ్యో ఒక్కరోజు ఉండాలా ఇంకా స్వామివారిని దర్శించుకోవడానికి అనిపించింది.
కానీ అరగంటలో దర్శనానికి అయితే పంపించేశారండి. ముందు రోజు నైట్ ఒంటి గంటకి వెళ్తే మన్నాడు పదకొండున్నరకైతే మాకు స్వామివారి దర్శనం అయితే అయ్యింది. ఇంక ముడుపులు అన్నీ వేసేసి బయటికి వచ్చేసరికి చాలా టైం అయితే అయ్యిందండి. పక్కనున్న కోనేరుకి వెళ్ళి కొన్ని నీళ్లు చల్లుకుని మళ్ళీ madhava nilayaనికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి కొండ కిందకైతే దిగేశాము. తర్వాత గోవింద స్వామి గుడికైతే వెళ్ళాము. దర్శనం చేసుకున్నప్పుడు స్వామివారిని అలా చూసినప్పుడు మా కళ్ళల్లోంచి కన్నీళ్ళు అయితే అలా వచ్చాయండి. అంటే ఆనంద బాష్పాలు. అంతసేపు వెయిట్ చేశాక స్వామివారు మనకు దర్శనం ఇచ్చారని. ఇంకా బెజవాడ దుర్గమ్మను కూడా దర్శనం చేసుకుని ఇంటికైతే వచ్చేసాము. టోకెన్ తీసుకోకుండా సర్వదర్శనానికి ఎవరైనా వెళ్ళాలనుకుంటే బ్రష్లు అవి హ్యాండ్ బ్యాగ్లో వేసుకుని వెళ్ళడం మంచిదండి. నాకైతే అలా అనిపించింది. ఇంక ఇంటికి వచ్చి శుభ్రంగా స్నానాలు అవి చేసేసి స్వామివారికి నైవేద్యం పెట్టాము.